సాగునీటి ప్రాజెక్టుల గేట్లకు సంబంధించి తరచూ సమస్యలు తలెత్తుతున్నాయి తుంగభద్ర డ్యామ్ వద్ద ఇటీవలి కాలంలో ప్రత్యక్షంగా ఒక గేటుకు సంబంధించిన సమస్యను చూసాం నిపుణులు కన్నయ్య నాయుడు గారి సూచనల సలహా మేరకు ఆ గేటుకు విజయవంతంగా సాఫ్లాగా మర్చి తాత్కాలిక మరమ్మతులు పూర్తి చేశారు ప్రస్తుతం తుంగభద్ర డ్యాం కు సంబంధించిన మిగతా గేట్లు కూడా సమస్యల్లో ఉన్నాయని వాటి ద్వారా నీటిని నిల్వ చేయలేని పరిస్థితి నెలకొంది ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఏపీ జలవనరుల శాఖకు సంబంధించిన ప్రభుత్వ సలహాదారు కన్నయ్య నాయుడు గారి మనతో కన్నయ్య నాయుడు గారు నమస్కారం నమస్కారం అండి తుంగభద్రకి సంబంధించి ఒక గేట్ని అయితే చూస్తే మీరు గత ఏడాది సాఫ్ పెట్టి సమస్య పరిష్కరించారు ఇప్పుడు తుంగభద్ర ప్రాజెక్టుకి సంబంధించిన మిగతా గేట్లన్నీ కూడా అదే సమస్యలు ఉన్నాయి వాటి మార్చాల్సిందేనని నివేదికలు చెప్తున్నాయి ప్రస్తుతం తుంగభద్ర ప్రాజెక్టు పరిస్థితి ఏమంటారు మీరు గేట్లకు సంబంధించి తుంగభద్ర ప్రాజెక్టు లాస్ట్ టైం గేట్ స్పిల్వే గేట్ పోయినప్పుడు ఆగస్ట్ ఎయిట్లోనే నేను అన్ని గేట్లని స్టడీ చేసి అన్నీ రీప్లేస్ చేయాలని కర్ణాటక మినిస్టర్ గారికి డిప్యూటీ సీఎం గారికి మన మినిస్టర్లకి సూచన చేశాను మీద మనం స్టాప్లాగేసి నీళ్ళు ఇచ్చే నీళ్ళు ఇచ్చినాక ముందు ఫస్ట్ ఆ క్రాప్కి ఇస్తే చాలని అనుకున్నాం భగవంతుడు వల్ల రెండు క్రాప్లకి ఇవ్వగలిగాం ఆ తర్వాత మనం ఒక సెంట్రల్ సేఫ్టీ మా కొలీగ్స్ ఒక కమిటీగా వేసి ఇందులో బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళు స్టడీ చేసి గేట్స్ రీప్లేస్ చేయాలని నివేదిక ఇస్తూ దాన్ని హెల్త్ చెకప్ అల్ట్రాసానిక్ సౌండ్ టెస్ట్ చేయాలని ఇచ్చారన్నమాట అల్ట్రాసానిక్ సౌండ్ టెస్ట్లో టెన్ డేస్ అది ఎంత బెలిసి ముప్పై ఒక ముప్పై రెండు గేట్లకి గేట్ని స్కానింగ్ చేసి ప్రతి పార్ట్ ఎంత యాక్చువల్ థిక్నెస్ ఉంది ఒరిజినల్ థిక్నెస్ కంపేర్ చేసి ఎంత డిటీరియేట్ అయింది అని పర్సెంటేజ్ ఇస్తారు ఆ మరి చేసి ఈ నాలుగు నెలలు పట్టింది అది ఎయిత్ నైన్త్ అక్కడికి వెళ్ళి మొత్తం స్టడీ చేసాం రిపోర్ట్లో పదిహేను గేట్లు అరవై పర్సెంట్ పైన స్ట్రెంగ్ తగ్గిపోయినట్టు వచ్చింది ఎనిమిది గేట్లు ఏమో యాభై నుంచి అరవై పర్సెంట్ వరకు పోయినట్టు వచ్చింది ఇంక ఎనిమిది గేట్లు ముప్పై ఆరు ముప్పై తొమ్మిది పర్సెంట్ నుంచి యాభై నలభై తొమ్మిది పర్సెంట్ వరకు ఉంది ఆ మరి ఉండేటప్పుడు ఫ్యాక్టరీ ఆఫ్ మనం పెట్టేది రెండు పెడతాం గేట్ల మీద యాభై పర్సెంట్ ఫైన్ ఉండే దాంట్లో గేట్లు లోడ్ చేస్తే ఫుల్ లోడ్ పోయేదానికి ఛాన్సెస్ ఉందని అందరూ భయపడుతున్నారు ఆయిస్టులు చెక్ చేసాం ఆయిస్టు మెషినరీ బాగుంది ఒకటి రెండు చైన్స్ తప్పితే చైన్స్ కూడా బాగున్నాయి దాన్ని మెయింటెనెన్స్ కు క్లియరెన్స్ ఇచ్చాం ఈ మారి ఉండేటప్పుడు ఆయిస్ట్లు లేకుండా గేట్లు రీప్లేస్ చేయాలని డేషన్ తీసుకున్నారు పంతొమ్మిదో గేట్ రీప్లేస్ చేసేదానికి క్లియరెన్స్ ఇచ్చింది టెండర్లో పిలిచే దీనిలో ఉన్నారు ఈ నైన్టీన్త్ గేట్ సెంటర్లో ఉంది ఒకసారి ఒక వెళ్ళి ఒక పార్ట్ పోయినాక పార్ట్లో చేసినా కానీ ఒక పార్ట్ పోయిన తర్వాత మళ్ళీ క్రేన్ బయటికి తీసి ఇంకొక పార్ట్ పోయినాక మళ్ళీ క్రేన్ లోపల తీసుకోవాలి చాలా లీడ్ టైం అవుతుంది ఉండే టైంలో ఈ రీప్లేస్మెంట్ ఆఫ్ నైన్టీన్త్ గేట్ ఈజ్ నాట్ పాసిబుల్ అని చెప్పాను ఆ సీక్వెన్స్ అంత వర్కౌట్ చేసి చెప్పామన్నమాట ఏమన్నారు స్టాప్ లాక్స్ ఆపరేట్ కాకుండా యూజ్ చేస్తే ఇంక నాలుగే సీజన్లన్నా ఉంటుంది ప్రాబ్లం లేదు కానీ వర్కింగ్ సీజన్ చేయాలా అది ఇరవై ఆరు ఇరవై ఏడులో చేసుకుందామని అని ఇవి మళ్ళా కొత్త గేట్లు ఎట చేయాలని అడిగారు అనమాట కొత్త గేట్లు నాన్ ప్యానల్ యాక్షన్ గా చేయమన్నా నాన్ ప్యాషన్ యాక్షన్ అంటే మనం ఫస్ట్ ఎండ్ బాక్స్ వర్క్ షాప్ లో అన్ని గేట్ ఫ్యాబ్రికేషన్ చేసుకుని మ్యాచింగ్ మార్క్స్ చేసుకుని డిస్మాండ్ చేసి ఫస్ట్ ఎండ్ బాక్స్ తీసిపోయి ఎలక్షన్ చేస్తాం పొజిషన్ లో రెండోది ఆర్జన్ల బాటమ్ ఆర్జన్లు కట్టరు మిడిల్ ఆర్జన్లు కట్టు టాప్ ఆర్జన్లు కట్టు పొజిషన్లు ఫిక్స్ చేసుకొని దానికి బ్యాలెన్సింగ్ ఉండేదానికి బ్రేసింగ్స్ అంతా వెళ్ళి చేసుకొని ముందు స్కెల్టన్ వర్క్ చేసుకొని మళ్ళీ దానికి స్కిన్ ప్లేట్ అతికిస్తాం స్కిన్ ప్లేట్ అతికించినాక సీల్ సరే చేసి గేట్ను కమిషన్ చేస్తాం ఈ కమిషన్ చేసేదానికి మనం ఎగ్జిస్టింగ్ ఆయిల్స్ యూజ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఉండే సీజ ఆఫ్ ది గేటు కొత్త గేట్లోనే మెయింటైన్ చేయాలి లిఫ్టింగ్ సెంటర్స్ సేమ్ మెయింటైన్ చేస్తేనే హాయిస్ట్ కూడా పనిచేస్తుంది అది ఒక సూచన ఇచ్చాను బోర్డుకి ఇంకొక సలహా కూడా ఇచ్చాము ఈ పరిస్థితిలో పూర్తిగా లో గేట్ల మీద నీళ్లు నింపలేము చీఫ్ ఇంజనీర్ తుంగ మందిరాబాదు సెక్రటరీ టీవీ బోర్డు తుంగభద్రా బోర్డులో పనిచేసి ఇంజనీర్తో మీటింగ్ పెట్టి డిస్కస్ చేసి అప్పుడు నేను ఒక డెసిషన్కి వచ్చా ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ సీజన్లో ఒక క్రాపు మంచి తాగేదానికి ఇండస్ట్రీస్కి ఇచ్చేదానికి చత విధాలు ప్రయత్నిస్తాం లేదంటే ఫుల్ లోడ్ చేస్తే ఏం ఎప్పుడైతుందో మనం చెప్పలేము టెన్షన్స్లో బతకాలని చెప్పేసి డెసిషన్ తీసుకున్నాం ఒక క్రాప్కి సిల్ మీద పదిహేను అడుగులు ఫిల్అప్ చేయాలి అప్పుడు ఎనభై టీఎంస్ స్టోర్ అవుతుంది సిల్ వరకు ఫార్టీ టీఎమ్స్ ఉంటుంది అది ఒక క్రాప్కి సరిపోతుంది అందులోనే మెయింటైన్ చేసుకుంటూ ఒక క్రాప్ ఇచ్చినామంటే మళ్ళా కానీ నీళ్లు ఇదే లెవెల్లో మెయింటైన్ అయింది అనుకో మన అదృష్టం కొద్ది రెండో క్రాప్కి వచ్చి కానీ లేకుండా ఏం కాదు అది ముందే రైతులు కలపాలి రైతులతో కూడా మాట్లాడి ఇదంతా డిసైజ్ చేయమని తుంగభద్ర సెక్రటరీ గారికి ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇచ్చాను అంటే ఇప్పుడున్న పరిస్థితులు బట్టి చూస్తుంటే ఈసారి ఒకటే నీళ్ళు అది కష్టపడితే దానికి నెక్స్ట్ ఇంకొకటి గారు దానికి చేయాల్సిన పనులేమంటే ఆయుష్టు మెయింటెనెన్స్ చేయాలి ఒకటి రెండోది గేటు చూస్తే పైన బాగుంది కింద అన్ని వెల్డ్స్ అన్ని క్రాక్స్ ఉంది కింద హార్జాన్ గట్రా జాయింట్లలో ఫీక్ ఉంది అది కొంచెం లోకల్గా స్ట్రెంగ్నింగ్ సజెస్ట్ చేసాం అది క్యారీ అవుట్ అవుతోంది అన్ని గేట్లకి రెండులో అది స్ట్రెంగ్తనింగ్ చేస్తున్నారు ఈ వెల్డింగ్ క్రాక్స్ గ్రౌడ్ చేసి మళ్ళీ వెల్డ్ చేయాలంటే టైం సాలదు గౌడ్ చేసినప్పుడు మెంబర్స్ బాగా తినేసినాయి టెన్ ఎంఎం వచ్చి టెన్ ఎంఎం నుంచి టూ పాయింట్ ఫైవ్ త్రీ ఎంఎంకి వచ్చినాయి అవి కానీ గౌడ్ చేసినామంటే అంటే ఉండేది పోయిందంటే మళ్ళీ వెళ్ళి చేయడం కూడా కాదని కొంచెం కొన్ని చోట్ల గజెట్ ప్లేస్ వేసి స్ట్రెంగ్తన్ చేశాం అమ్మారే సజెషన్స్ ఇచ్చి వచ్చా అనమాట ఇవన్నీ ఇవన్నీ కూడా తుంగభద్ర బోర్డు సెక్రటరీ గారికి స్కెచ్ల రూపంలో పంపించాం అక్కడ వాళ్ళకి డెమాన్స్ట్రేషన్ చేసి మా స్టాఫ్ని వాళ్ళని కోఆర్డినేట్ చేసి మా ఇంజనీర్స్ని రిటైర్డ్ ఇంజనీర్స్ని కొద్దరిని పిలిచి ముప్పై ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండి లైన్లో ఎక్స్పీరియన్స్ ఉండేవాళ్ళు హనుమంతరావు గారు మహబూబ్ గారు ఇద్దరు ఉన్నారు ఒక ఆయన ఎరక్షన్లో తిట్ట ఇంకొక ఆయన క్వాలిటీ కంట్రోల్లో దిట్ట వాళ్ళ సర్వీస్ని కొంచెం ఇచ్చి ఈ ఇయర్ క్రాప్కి నీళ్ళు ఇచ్చే చూడమని రిక్వెస్ట్ చేసుకుని వచ్చా అనమాట ఈ వర్షాకాలం సీజన్ రాబోతుంది త్వరలో వరద కూడా ఆలోపు ఇవన్నీ లోకల్ స్ట్రెంగ్ ఎంత చేయాలన్నా చేసి గేట్లు రెడీగా పెట్టి స్టోరింగ్ చేయాలని ఫస్ట్ పార్టీ టీఎంస్ స్టోర్ అయిందంటే సిల్ క్రాస్ అవుతుంది ఇంతకు ముందు ఫుల్గా లోడ్ చేసి కానీ కెనాల్స్ కోదలరు ఇప్పుడు నేను తుంగభద్ర సెక్రటరీ గారిని వాళ్ళ బోర్డు మెంబర్స్ వాళ్ళ వాటర్ కమిటీ మెంబర్స్ డిస్కస్ చేసి సిల్లు దాటుతానే వచ్చే ఒక స్టోరేజ్ ని కొంచెం కనాల్స్కి డైవర్ట్ చేసి వీలైన కొద్ది ట్యాంక్స్లు కూడా నింపమన్నాను ఆ ట్యాంక్స్లు నింపే దానివల్ల మనకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు స్టెబిలైజేషన్ వస్తుంది ఆ చెప్పి సజెషన్ ఇచ్చాను అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది కూడా చూడాలి ఇప్పుడు ప్రజలు కూడా దానికి సహకరించాలి మెయిన్ గవర్నమెంట్ ముప్పై మూడు గేట్లు రిప్లేస్ చేసేదానికి సెవెంటీ టు ఎయిటీ క్రోర్స్ అవుతుంది అంతే ఈ సెవెంటీ టు ఎయిటీ క్రోర్స్ బడ్జెట్ ప్రోవిజన్ ఇచ్చి షేర్ హోల్డర్స్ అందరూ ఇప్పటి నుంచి యాక్షన్ తీసుకుంటే నాన్ ఫైనల్ డిజైన్ ఫైనలైజ్ చేసి ఫస్ట్ ఒక గేటు వన్ ఆఫ్ ది అపార్ట్మెంట్ గేట్ స్పేర్ గేట్ ఉంటుంది అనమాట ఇప్పుడు డ్యామ్ లో రెండు గేట్ స్పేర్ ఉంటుంది ఫ్లడ్ కి ఆ స్పేర్ గేట్ లో వన్ ఆఫ్ ది అపార్ట్మెంట్ గేట్ లెఫ్ట్ సైడ్ ఆ రైట్ సైడ్ తీసుకొని కన్వీనియం ముందు గేట్ రీప్లేస్మెంట్ చేసి రేపు నీళ్లు సిల్ కింద పోతానే ఫస్ట్ దానిలో ట్రయల్ చేసి మొత్తం ముప్పై మూడు గేట్లు ఒక సీజన్లోనే రే కంప్లీట్ చేసేట్టు ప్రయత్నాలు చేసి కంప్లీట్ చేయాలి ఆ మరి చేస్తే ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ రెండు క్రాపులు మళ్ళొక ట్వంటీ టు థర్టీ ఇయర్స్ ఇది ఉండదు దీనిలో కావాల్సిన సిల్లు రిపేరు కాంక్రీట్ రిపేర్లు కూడా క్యారల జరగాలని సూచించి వచ్చాం చాలా మంది రైతులు వరి మీదనే డిపెండ్ అయ్యేదనల్ల వల్ల గవర్నమెంట్ క్విక్ యాక్షన్ తీసుకోవాలని రిక్వెస్ట్ చేసాం ప్రకాశం బ్యారేజ్ లో మిగిలిన గేట్ల పరిస్థితి ఉంది వాటికి సంబంధించి ఏం చేయాలంట ప్రకాశం బ్యారేజ్ లో స్పిల్వే గేట్స్ రెండు వందల లో నేనే మార్పిచ్చాను నీళ్లు వదిలితే ఇబ్రీంపట్నంలో పవర్ జనరేషన్ కాదు విజయవాడకి డ్రింకింగ్ వాటర్ ఉండదని డివాటర్ చేయకుండా గేట్లు మార్పిచ్చాం డెబ్బై డెబ్బై రెండు గేట్లు డెబ్బై గేట్లు మార్పిచ్చాం మళ్ళా ఆ స్పిల్వే గేట్స్ ఇప్పుడు కూడా బాగా పనిచేస్తున్నాయి ఆ మాత్రం కొంత పీరియడ్లో లో మెయింటైన్ చేయకుండా సరిగా లేకపోతే అవి అంత చేసి రీకండిషన్ చేసి ఇచ్చాము ఇప్పుడు రైట్ సైడ్ ఒక నాలుగు లెఫ్ట్ సైడ్ ఒక నాలుగు సిల్ట్ ఎజెక్టర్ గేట్స్ అనే రివర్స్ లీస్లు ఉన్నాయి ఆ రివర్స్ లీస్ ఏదంటే సిల్ట్ ఏదన్నా వచ్చిందంటే బయట కింద నదిలో వదిలేదని వదులుతుంది ఆ గేట్లు పని చేయడం కొత్త డిజైన్ అడిగారు కొత్త డిజైన్ కౌంటర్వైట్ రీప్లేస్ చేసి డమ్ హైస్ తో డిజైన్ పంపించాను ఇప్పుడు మన గవర్నమెంట్ అది తీసుకొని చేస్తున్నారంటే ఒక సీజన్ లో నెక్స్ట్ సీజన్ లో అది కూడా రెడీ అయిపోతుంది ప్రకాశం బ్యారేజ్ అంత ప్రాబ్లం లేదు ఆ ప్రకాశం బారికి సంబంధించి భారీ వరదలు వచ్చినప్పుడు రాజధాని ప్రాంతం ముంపున గురి కాకుండా కరకట్టలు కూడా సిఫారా చేసిన అంటే కరకట్టలు అంటే ఇప్పుడు మనకు టూ థౌసండ్ ట్వంటీ టూ ప్లస్ వచ్చినప్పుడు గోదావరిలో నేను ఇక్కడ తెలంగాణ గోదావరి తీర ప్రాంతాన్ని ఇచ్చేసినప్పుడు నేను స్టడీ చేశాను అప్పుడు ఏమైందంటే కరకట్టల కన్నా వాటర్ పైకి పోయి థర్ఫేస్ అంతా ఎమర్జెన్సీ సబ్మర్జ్ అయిపోయింది బ్యారేజ్లు అంతా కట్టినప్పుడు ఫౌండేషన్ అంతా నదిలోనే వేశారు ఈ శాండ్ కోసం అప్రోచ్లు తీశారు అందులో కొంచెం మట్టి ఎంత కొట్టుకొని నదిలోకి వచ్చింది కొట్టుకొచ్చిన మదీ సిల్టేషన్ అయిపోయిందని నా ఆర్టికల్లో రాశాను దాని మీద సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్స్ అంతా తీసి దీన్ని ఏదైనా చేయాలనేసి ప్లాన్ చేసి మీటింగ్లు పిలిచారు కానీ మీటింగ్లు జరగలేదు అది ఆ స్టేజ్లో అట్నే ఉంది ఈ మట్టి అంతా నదిలో వేసిన నది ప్రాంతం కంప్లీట్ పెరిగింది కానీ పోలవరం వల్ల ఇది పెరిగింది అని చెప్పేసి చెప్తున్నారు కానీ తుపాకీలగూడెం ఫుల్ వారికి చిల్లికి పోలవరం ఫుల్ రిజర్వాయర్ లెవెల్కి ముప్పై మీటర్ల డిఫరెన్స్ ఉంది ఆ ముప్పై మీటర్ల లెవెల్ డిఫరెన్స్లో ఎట్ట మునిగింది అనేసి నేను సెంట్రల్ గవర్నమెంట్నే క్వశ్చన్ వేశాను అందువల్ల వాళ్ళు అది డిసైడ్ చేయలేదు ఓన్లీ ఓన్లే నది ఒకటి మునిగింది సిల్ట్ అంతా లోపలే వేసింది దానివల్ల మట్టి ఫౌండేషన్ తీస్తాం కదా వేస్ట్ అంతా లోపలే వేసింది దానివల్ల నేరు రివర్ ఉండేది లెవెల్ పెరిగింది అందువల్ల ఫ్లడ్లలో ఉపరితలం రిజర్వాయర్ పెరిగిపోయి డ్రైన్లలో సైడ్లో లో ఉండే లో లెవెల్ ఉండే ఊర్లు కాని పంటలన్నింటి మునిగిపోతున్నాయి గవర్నమెంట్ ఏదైనా చేసి ఒక ఎక్స్పర్ట్ కమిటీతో స్టడీ చేసి ఏదైనా చేస్తే తప్ప ఏం చేయలేము అదే మరి ఆ విషయం మీద ఒకసారి మన సీఎం చంద్రబాబు నాయుడు డిస్కస్ కూడా చేశారు మన ప్రకాశం బ్యారేజ్ ఫ్లడ్ వచ్చినప్పుడు అది జరిగింది ప్రకాశం బ్యారేజ్ ఫ్లడ్ ఎప్పుడు లేనంత ఎనిమిది తొమ్మిది లక్షలు వచ్చేది పదకొండు పాయింట్ ఫోర్ సెవెన్ డిచార్జ్ చేశాను రాత్రి అప్పుడు లెవెల్ ఊపిరి తరగతి లెవెల్ పెరిగిపోయి ఈ నది వాటర్ నీళ్ళు వచ్చింది ఆ దీని మీద కరకట్ ఇంక్రీజ్ చేద్దామని అంటున్నారు సారు కరకట్ ఇంక్రీజ్ చేసినప్పుడు దీనిలో ఆల్టర్నేటివ్ సిస్టమ్ పెట్టాలి ఈ ఆల్టర్నేటివ్ సిస్టమ్ లో నాకు ఎట్లా కాన్ఫిడెన్స్ వచ్చిందంటే మన విశాఖపట్నం లాస్ట్ ట్వంటీ టు ట్వంటీ త్రీ ఫ్లడ్ లో నది సముద్రం అంతా డ్రైన్ లెక్క వచ్చింది వాటర్ అక్కడ ఒక ఇదే మారి ఒక రెగ్యులేటర్స్ కట్టి గేట్ సిస్టమ్ పెట్టి టాచ్ పెట్టి ఆ ట్రాస్టంకర్ తీసేసి సముద్రంలో నీళ్ళు రాకుండా పెట్టి ఆ నీరు పంపు చేసేదానికి పెట్టాము అది సక్సెస్ అయింది ఆ స్కీము అదే స్కీమ్ మన మన ప్రకాశం బ్యారేజ్లో అడాప్ట్ చేసాము ఇంక మిగతా మనం అక్కడ ఇదే మరి చేయాల్సి వస్తుంది ఇరిగేషన్లో చాలా ప్రాజెక్ట్స్ అంతా కంప్లీట్ చేసాం కానీ మెయింటెనెన్స్ అంత ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు ఇక్కడ లోకల్ కానీ రైతులు కానీ లోకల్ ఇంజనీర్స్ కానీ మెయిన్ డ్యామ్సే మనం కొంచెం వరకు చూస్తున్నాం కానీ కనాల్స్ రెగ్యులేషన్ రెగ్యులేషన్ సిస్టంలో కూడా గేట్స్ అన్నీ డీటిరిగేట్ అయిపోయి రస్ట్ పట్టిపోయి ఆపరేట్ చేయకుండా ఉన్నాయి అవన్నీ ఒకరిద్దరికి అయ్యే పని కాదు లోకల్గా వాళ్ళ ఒక సెంటర్లో ఒక ఎమ్మెల్యే గారితో వాటర్ బోర్డ్ కమిటీ మెంబర్తో కోఆర్డినేట్ చేసుకొని చేసుకున్నారంటే ఉండే నీళ్ళని పట్టి పెట్టుకొని పంటలు గ్రీనరీ డెవలప్ చేసినామంటే మనం ఇంకా బాగా పురోగతి అవుతామని నేను సలహా ఇచ్చాను పులిచిందల ప్రాజెక్టు కూడా గతంలో గేట్ కొట్టుకుపోయింది ఒకటి ఆ గేట్ల పరిస్థితి ఎలా ఉంది అక్కడ ఏం చేయాలి పులిచిందల ప్రాజెక్ట్ మెయిన్ డిజైన్ చేశాను జలగ్నంలో ఎగ్జిక్యూషన్ లో ఇన్స్పెక్షన్ పోవాలన్నప్పుడు నాకు కొంచెం అబ్స్ట్రక్షన్స్ వచ్చాయి అప్పుడు గేట్ కాంట్రాక్ట్ మెయిన్ కాంట్రాక్టర్ సీఎం దగ్గరికి పోయి నాయుడు క్వాలిటీ మేము మెయింటైన్ చేయలేము సీడ్ నోటు పెట్టినా కానీ ఆ నోట్ రిజెక్ట్ చేశారు అందువల్ల నేను వెళ్ళలేదు ఆ త్రీ మీటర్స్ గేట్లు వేస్తున్నాయి మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆంధ్ర ఇరిగేషన్ మినిస్టర్ ఉమామహేశ్వరి గారు నన్ను కలిసి మాకు ఏమన్నా చేసి ఆ గేట్లు ఎత్తట్టు అన్నారు నేను వెళ్ళి స్టడీ చేసి చేశాను అప్పుడు చూస్తే ఎరక్షన్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి టైఫ్లాట్స్ సిస్టమ్ డిజైన్ చేసింది ఒక టైఫ్లాట్ ఎంబర్డ్ అయింది నాలుగు ఏర్స్లో అది చెప్పి రాశాను ఎక్స్పాన్షన్ ప్రొవిజన్ లేదు ఎక్స్పాన్షన్ చేయాలని కానీ ఎవరు అంత సీరియస్ తీసుకోలేదు ఒక గేటు ఫస్ట్ ఫుల్ లోడ్ చేసినప్పుడు వెళ్ళిపోయింది వెళ్ళిపోయినాక మళ్ళా అది సివిల్ వర్క్ వల్ల పోయింది అనేసిందే పేపర్ను సిప్పించారు కానీ మేము దానికి ఒప్పుకోకుండా నేను ఆంధ్రప్రదేశ్ ఇంజనీరింగ్ చీఫ్ కి ఎందువల్ల పోయింది ఏమైనా ఒక నెట్ రాసి ఆయనకి పంపించాను పంపించినాక ఆయన నాకు సార్ మేము వీళ్ళు టేక్ అని చెప్పారు గేట్కి రీప్లేస్మెంట్కి అమౌంట్ పెట్టి సేమ్ ఏజెన్సీతో చేశారు మిగతా ఏం రిపేర్ చేశారు అవన్నీ మనకి ఇన్ఫర్మేషన్ లేదు అడ్వైజర్ డ్యూటీ నేను చేస్తాను ఇప్పుడు నీకు ప్రాబ్లం ఉందంటే ప్రాబ్లం ఉందంటే ఎలా చేయ చేస్తామంటాం కానీ చేసేదానికి జీతం ఇచ్చి సంవత్సరం అంతా కూర్చోబెట్టిన వాళ్ళు చేయాలి వాళ్ళు చేయకపోతే మనం విజిలెన్స్ డ్యూటీ నాది కాదు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఏం చెప్తారు పోలవరం గేట్లు బాగున్నాయి గేట్లు కూడా ఐదేళ్ళు అయింది ఇప్పుడు మళ్ళీ రీపెయింటింగ్ చేయాలా ఒకసారి చెక్ చేయాలి గేట్లు మేము యాభై రెండు మీటర్లు లేపి కంప్లీట్ అయిన దానివల్లనే ఇప్పుడు మీకు డ్యామ్ ఉంది లేకపోతే ఆ డ్యామ్ కొట్టినేసి ఉంటారు డ్యామ్ కంప్లీషన్ ఇస్ నాట్ ఏ ప్రాబ్లం పోలవరం ఆర్ ఈజ్ దే ప్రాబ్లం ఆర్ కానీ ఎంత క్విక్ గా చేసినామంటే డ్యామ్ అంత స్క్రిప్ట్ గా చేయచ్చు టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ అంటున్నారు మా సీఎం గారు ఈజీగా ఇప్పటి నుంచి ప్రయత్నిస్తే ఈజీగా అయిపోతుంది శ్రీశైలం ప్రాజెక్టుకి సంబంధించి కూడా చూసుకుంటే కొన్ని సమస్యలు ఉన్నాయి ఆ గేట్ల పరిస్థితి వ్యవసాయంలో గేట్లు బాగానే పనిచేస్తున్నాయి అంటే గ్రీసింగ్ అది ఎంత చేసేది వాళ్ళకి చెప్పాను రోప్ కాంపౌండ్ అప్లై చేసేదానికి చెప్పాను అది చేసి పెట్టినారంటే గేట్లు ఈ సీజన్కి ఆపరేట్ అవుతాయి టాప్ లాగ్స్ మాత్రం సెంటర్ ఆఫ్ ది రోడ్ లో పెట్టారు ఆ బీమ్స్ తీసి స్టాప్ లాగ్ వేయాలంటే మెను వన్ వీక్ టైం పడుతుంది అది కొంచెం ఆల్టర్ చేయాలని చెప్పాను ఒక వెంటకి చేశారు మిగతా వెంటలు కూడా చేయాలి గా డెక్ ఓపెన్ చేసి గేట్లు తీసుకుంటా గా పనులు చేయాలంటారు చేయాలా వాళ్ళు ప్రపోజల్ పెట్టినామన్నారు ఇంకా గవర్నమెంట్లో రివ్యూకి మినిస్ట్రీ గారితో మాట్లాడి ఒకసారి రివ్యూకి పిల్లండి మేము అన్ని ఇవన్నీ మాట్లాడదామంటే పిలుస్తామన్నారు పిలిచినప్పుడు నేను ఇవన్నీ పెట్టి అట్లీస్ట్ ఇంపార్టెంట్ డ్యామ్స్ అన్న బాగా పనిచేసేట్టు నీళ్ళు స్టోర్ చేసేట్టు చేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నా నాగార్జున సాగర్ ప్రాజెక్టు నాగార్జున సాగర్ ప్రాజెక్టు లో లాస్ట్ బిఫోర్ ఇయర్ ఆరు గేట్లు జామ్ అయిపోయినాయి రేడియల్ గేట్లు టాప్ లాక్స్ లేవు సీలింగ్ అరేంజ్మెంట్ కు అదంతా సజెషన్స్ ఇచ్చాను దాని ప్రకారం చేసినారు ఇప్పుడు గేట్లు పనిచేస్తున్నాయి చేస్తున్నాయి అరవై ఏళ్ళు దాటినాయన్ని హెల్త్ చెకప్ చేసి డేషన్ తీసుకుంటే మంచిదని సజెషన్ ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు హెల్త్ చెకప్ చేయాలి మనుషులు చేసినట్టు దానికి కూడా అల్ట్రాసానిక్ సౌండ్ టెస్ట్ లో హెల్త్ చెకప్ చేసి యాక్చువల్ ఫిట్నెస్ చేసుకొని ఎన్షూర్ చేసుకున్నారంటే మనం కాన్ఫిడెన్స్ గేట్ లో ఆపరేట్ చేయాల్సిన ప్రాజెక్టులు చేయాల్సింది ఇప్పుడు శ్రీశైలం చేయాలి నాగార్జున సాగర్ చేయాలి శ్రీరామ్ సాగర్ చేయాలి ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో శృంగేశ్వర కూడా దగ్గర దగ్గర నైన్టీ ఫైవ్ లో కమిషన్ చేసాం అప్పటి నుంచి మెయింటెనెన్స్ నోచుకోవాలి అది కూడా లవ్లెస్ట్ మ్యారేజ్ కూడా నాలుగు నాలుగేళ్ళ క్రితం వెబ్బులన్నీ హోల్స్ ఫండ్ నింది అని రిపోర్ట్ చేశాను ఎంతవరకు రిప్రెస్ కాలే అవన్నీ చేయాల్సి ఉంది తెలంగాణలో మూసి ప్రాజెక్టు లోయర్ జోరాలకు సంబంధించి కూడా ఇప్పుడు మోసీబాదిక్లో రెండు వందల పదహారులో దాంట్లో మూడు రకాల గేట్లు ఉంటాయి ఒకటి స్పిల్వే ఒకటి మధ్యలో ఉంటుంది ఇంకోటి అండర్స్ అని ఉంటుంది ఒక టైప్ ఆఫ్ గేట్స్ ఏమో కంప్లీట్ గోడ పెట్టేశారు రెండో గేట్లు ఆరు గేట్లు మార్చారు టూ థౌజండ్ సిక్స్టీన్లో అందులో ఒకటి పోయింది ఆ ఆరు గేట్లు ఇంతవరకు ఆపరేషన్ లేదు స్పిల్వే మాత్రం పనిచేస్తుంది ఇప్పుడు ఇప్పుడు ఫ్లడ్ ఏమో ఇప్పుడు కొంచెం కంట్రోల్ చేసి కష్టపడి గేసారు ఏరియా ఎక్కువైపోయి వాటర్ యుటిలైజ్ చేయకుండా డ్రైన్ వాటర్ ఎక్కువ పోతా ఉంది కాబట్టి అన్ని గేట్లు ఆపరేట్ చేస్తే కానీ మూసీ మూసీ మూసి డ్యామ్లో ఫర్దర్ కంట్రోల్ చేయను కాదు ఒకేసారి మూసి కూడా గేట్లు కట్ అయిందంటే ఈ మురికంతా పోయి మళ్ళీ కృష్ణాలే కలిసి మళ్ళీ డ్రింకింగ్ కూడా యూస్ ఉండదు డ్రింకింగ్ యూస్ఫుల్ అయ్యే వాటర్నే ఆ మెయిన్ నదిలో వదలాలి అది ఎవరు పట్టించుకోవడం అన్ని డ్రైన్ వాటర్ అంతా పోయి వదులుతుంది అందువల్లనే మనకు రోగాలు కూడా ఎక్కువ వస్తున్నాయనేసి డాక్టర్లు కూడా చాలామంది నా ఫ్రెండ్స్ చెప్పారు కానీ మనం అందరు చెప్పినా కానీ ప్రజలు సిస్టమ్ ఏమంటే ఎక్కడ జాగా దొరకపోతే నజే దొరుకుతుంది అనమాట దొరుకుతుంది అంత వేస్ట్ చేసేదానికి ఆ మాది ప్రతి ఒక్కరు వాళ్ళు సెల్ఫ్ కంట్రోల్ అయితే కానీ మనం ఏం చేయలేము ఆ నీరు కోసం ఎంతో తంటాలు పడుతున్నారు ఎన్నో కంటెలు మనకిప్పుడు సెల్ఫ్ సెప్షెన్స్ ఉంది మనం ఉండే నీటిని ఒడ్చి పట్టుకొని వేస్ట్ కాకుండా పెట్టుకొని ఇచ్చేసినామంటే ఇప్పుడు మన టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ టీమ్ సక్సెస్ అవుతుంది కానీ ఇది గాలి కోయలేసిన అంటే మనం ఏం చేయలేము ఎన్ని ఐటీ కంపెనీలు పెట్టినా కానీ నీళ్లు లేకపోతే ప్రాజెక్టులు కడతారు చేస్తారు భారీ కోట్లు చేస్తారు కానీ నిర్వహణ కావచ్చు గేట్లు కావచ్చు ప్రభుత్వాలు ఏం చేయాలి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి టూ థౌసండ్ నైన్టీన్ సెంచురీలో చేసిన ప్రాజెక్ట్స్ కూడా పనిచేస్తున్నాయి టూ థౌసండ్ ట్వంటీ సెంచురీలో ట్వంటీ వన్ సెంచరీలో మొదలు పెట్టినప్పుడు ఈపీసీ స్టార్ట్ చేసిన నుంచి పాలకులు కాంట్రాక్టర్లు ఇద్దరు ప్రాఫిట్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు నాణ్యత కన్నా అందువల్ల చాలా ప్రాజెక్టులు ఫెయిల్ అయినాయి ఇక్కడే తీసుకో మన దీనిలో ఒక ముఖ్య ఆస్థాన పండితుడు పీరియడ్ లో ఈఎన్సీ గారి పీరియడ్ లో ఐదు ప్రాజెక్టులు ఫెయిల్ అయినాయి కాంపోజిట్ లో ఉన్నప్పుడు కానీ ఒక ప్రాజెక్టు ఇక్కడన్ని కానీ ఎందువల్ల ఫెయిల్ అయిందని ఒకరు ఒక స్టడీ కూడా చేయలేదు ఆ మాదిరి ఉండేటప్పుడు మనకు ప్రాజెక్టులు ఎందుకు ఫెయిల్ అవుతాయి అది నెక్స్ట్ ఫ్యూచర్లో వచ్చే ప్రాజెక్టులు ఎట్లా అవాయిడ్ చేయాలని ఏ కోసం లేనప్పుడు మనం ఏం చేయలేము నేను అప్పటికి కొన్ని చోట్ల చూశాను ఒక సుండేళ్ల ప్రాజెక్ట్లో శాండ్ బ్లాస్ట్ చేయలేదు అయినప్పుడు మీటింగ్లోనే రేజ్ చేశా కాంట్రాక్టర్ని పిలిచి ఏమయ్యా శాండ్ బ్లాస్ట్ చేయలేదు శాండ్ బ్లాస్ చేసి పెండింగ్ చేయకపోతే కరెక్షన్ చేసినాక డిలీ రెడ్ అయిపోతుంది కదా అంటే ఆయన ముందు శాండ్ లేదన్నాడు గోదావరిలో శాండ్ లేని శాండ్ అయ్యా నీకు వేరే చోట అన్న శాండ్ బ్లాస్ చేస్తే ఊర్లో వాళ్ళకి డస్ట్ వస్తుంది అన్నారు అన్న ఎన్నో చోట్ల మనం టెంట్ వేసుకొని చేసాం కదా చేయొచ్చు కదా అన్న డబ్బులు ఎక్కడ ఉంది అన్నారు అప్పుడు చైర్పర్సన్ ఇంజనీరింగ్ చీఫ్ వాళ్ళని ఎందుకు అంత సతాయిస్తానని శాండ్ బ్లాస్ లేకనే గేట్లు ఎరక్షన్ చేయించాడు ఎగ్జిక్యూషన్ చేయాల్సిన వాళ్ళు చేయించుకోవాల్సిన వాళ్ళంతా క్వాలిటీ వద్దంటే మా బట్ అడ్వైజర్లు ఏం చేస్తాను చెప్పండి ఇప్పుడు ఫీల్డ్ అంతా వాళ్ళు రెస్పాన్సిబుల్ కానీ ఏం కాదు నాకు ఏ కోసం ఒక ఫైవ్ పర్సెంట్ డౌట్ ఉన్నా కానీ వదిలిపట్నం అది నాకు ఇండియాలోనే మ్యాన్ ఆఫ్ క్వాలిటీ మ్యాన్ ఆఫ్ ఆనెస్ట్ అని వచ్చింది అది నా జీవితం నేను మెయింటైన్ చేసుకునేదానికి రెడీగా ఉన్నాను కానీ నేను ఒకరికి తల అంచను థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ